ఆర్టీసీ బస్సులో అబ్బాయిలు ప్రయాణించేటప్పుడు లేడీస్ సీట్లో పొరపాటున కూర్చొని ఉంటే ఇలా చిటికేసి లేపుతారు. మెట్రోలో కాస్త అలసిపోయి అలాగే ఏదైనా సీట్లో కూర్చుంటే తన్ని మరీ లేపుతారు. వాళ్ళకి సెపరేట్ బోగీలు ఉంటాయి. మళ్ళీ జనరల్ గా అందరూ కూర్చునే దగ్గర కూడా ఇది ఒక స్త్రీ కూర్చునే సీట్ అని రాసి ఉంటుంది. అదే ఒక అబ్బాయి ట్రైన్ లో సిగరెట్ తాగాడు అనుకోండి, ఆడు తప్పు చేశాడు అని చెప్పేసి ఆడి మీద కంప్లైంట్ చేసి మరి సమాజం అందరూ కలిసి ఒక మాట మీద నిలబడి అదేదో స్వతంత్ర పోరాటం పోరాడి మరి వాడిని తీసుకెళ్లి పోలీసులకు అప్పచెప్తారు. గుడ్, అలాగే చేయాలి. ఇలాంటి వాళ్ళని అలాగే తన్నాలు కూడా. అదే ఒక అమ్మాయి ట్రైన్ లో సిగరెట్ తాగుతూ ఉంటే ఎందుకు సిగరెట్ తాగుతున్నావు అని అడిగితే ఇది నీ సిగరెటా, ఇది నీ ఆరోగ్యమా, ఇదేమైనా మీ తాత కట్టించిన ట్రైనా అంటూ మాట్లాడతారు. వీడియో తీసి కంప్లైంట్ చేస్తే మహిళా కార్డు వాడతారు, వెంటనే ఏడుస్తారు. ఆ అమ్మాయి సిగరెట్ కాల్చేది మళ్ళీ ఏసీ బోగీలో. ఈ అమ్మాయి చేసే దరిద్రాన్ని ఒక అబ్బాయి వీడియో షూట్ చేస్తుంటే ఈ వీడియోని డిలీట్ చేయించండి అంటూ పక్కనున్న కో ప్యాసింజర్లను కూడా అడుగుతుంది, ఈ వీడియో డిలీట్ చేయించండి అని. ఒక మహిళ అలా ఏడుస్తుంటే ఆ ట్రైన్ లో ఉండే టీసీకి కానీ ఆ పోలీసుకి కానీ పోనీలే మన ఇంట్లో అమ్మాయి లాంటిది ఏదో పొరపాటు చేసి ఉంటుందిలే ఏడుస్తుందని చెప్పేసి వదిలేస్తారు. ఆ అమ్మాయిని నెక్స్ట్ స్టేషన్ లో పోలీసులు తీసుకుని వెళ్ళిపోయారంట. కానీ ఇప్పటి వరకు ఆమెపై ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్ వాళ్ళు.
गलत नहीं बोला है,
लेना। जब मैं इज्जत से बोलूं बाहर जाके फूको, बाहर फूकना भी अलाउड नहीं है इधर, ठीक है?
इज्जत से ही बोला मैंने। ए हेलो ओए, मैं तुम्हारे पीसू का नहीं फूक रही, ट्रेन नहीं है, ठीक है?
ठीक है। अच्छा, तो किसका है?
वो तू मेरा वीडियो डिलीट कर।
तो किसका है? आपका है ट्रेन?
पहले वो सिगरेट लेके बाहर जाइए।
आपका है?
अरे मैं बाहर जाने को मना कर रही हूँ क्या?
आपका है?
आप जाइए ना फिर।
तो मेरा वीडियो कौन बना रहा है?
ఎలాంటి అఫీషియల్ యాక్షన్ కూడా ఆమె మీద కేసు ఫైల్ చేయలేదు. ట్రైన్లో ఎక్కువ రేటుకు వాటర్ బాటిల్ అమ్ముతున్నారని ఒక అబ్బాయి అడిగితే అతను కొట్టి మరీ పోలీసులు లాక్కెళ్తున్నారు. ట్రైన్లో రూల్స్ అడిగినందుకు ఒక ట్రైన్ టీసీ ఒక ప్యాసింజర్ని ఎలా కొడుతున్నాడో చూడండి. ఇది మన భారతీయ రైల్వే వ్యవస్థ పురుషులని పురుగుల్లా చూస్తున్న వైనం. అదే ప్లేస్ లో ఒక అబ్బాయి ఉంటే సీన్ ఎలా ఉండేది? పేపర్లో వాడు ఫోటో వేసి మరి వాడి జీవితం నాశనం చేస్తారు. ఏ ఇలాంటి పనులు చేసే మహిళల మీద ఈ సమాజం ఎందుకు జాలి చూపిస్తుంది? ఇప్పటికి టీవీలో వచ్చే ఇలాంటి క్రైమ్ గర్ల్స్ అమ్మాయిల ఫోటోల మీద ఆ బ్లర్ ఎఫెక్ట్లు ఇంకా పోలేదు. అదే అబ్బాయి అయితే వాడి పాస్పోర్ట్ సైజ్ ఫోటోని ఏఐతో రుద్ది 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 మరి వేస్తారు బ్రేకింగ్ న్యూస్లు. అబ్బాయి బ్రతకడమే కష్టంగా ఉన్న రోజుల్లో ఈ అమ్మాయిల ఏడుపులు, ఫెమినిజం, భావజాలాలు, తోటకూర, కరివేపాకు, ఈ తాలింపు గింజలు ఇవన్నీ ఎందుకు? పాట్నా ట్రైన్ టికెట్ కొనేసుకుని నోరేసేసుకుని రిజర్వ్ బోగిలో ఎక్కి కూర్చుంది. ఆ సీట్ అతను ఇది నా సీటు, దయచేసి మీరు ఇక్కడ నుంచి లెగవండి అంటే ఇదేమైనా మీ బాబుగాడి సీటా, ఇదేమైనా మీ అయ్యగట్టించిందా అని నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడడం మొదలు పెట్టేసింది. ఆ సీట్ అతను కూడా కొంచెం గట్టిగానే ఫైట్ చేశాడు అనుకోండి. అందుకని ఆమె అంటుంది, నువ్వు పాట్నా స్టేషన్ దిగి బయటికి రా, నిన్ను పీసు పీసు చేసేస్తా అంటూ బెదిరిస్తుంది. ఎందుకు ఇలా భారతీయ రైల్వే వ్యవస్థ ఇలాంటి వాళ్ళ మీద యాక్షన్ తీసుకోదో అర్థం కాదు. కేవలం అబ్బాయిలు మాత్రమే తేరగా దొరికేస్తారు కదా. దీని మీద మీ అభిప్రాయాలు ఏంటో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేసి నోటిఫికేషన్ వచ్చేలా పెట్టుకోండి.